కాలింది.
హాయ్ అండి. ఈరోజు అయితే మా ఇంట్లోన మామిడికాయ పచ్చడి మా ఆయన అందరికీ కలిపి తినిపిస్తా ఈరోజు అన్నాడు. మా పిల్లలు మొత్తం కూర్చున్నాము, ఒకసారి చూడండి రండి. వేడి వేడి అన్నము
ఇంకేమొద్దు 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 ఏమొద్దు.
కాలుతుంది. చూడు చిన్నవాడు కాలుతుందని చెప్తున్నాడు,
ఏమైంది బేటా?
కాలుతుంది. లేదు తీసుకో. గోంగూర పచ్చడి కూడా ఉందండి. ఫస్ట్ మామిడికాయ పచ్చడి, తర్వాత గోంగూర పచ్చడి, తర్వాత పాలకూర పప్పు అన్నం.
ఇంకా కొంచెం మామిడికాయ చట్నీ.
డబ్బు
డబ్బు. బాబా.
ఈరోజు మామిడికాయ చట్నీ కలుపుతుంటే నోరు ఊరిపోతుంది. మామిడికాయ పచ్చడి ఇష్టపడని వాడాలంటే ఎవరు ఉంటారండి మనకి? మామిడికాయ పచ్చడి అంటేనే ఇంకా పప్పులు కూరలు అన్నీ పక్కకు పెట్టేసి పచ్చడి తింటాము, అంత ఇష్టము.
రెడీయా? పడండి పడ
జీక కడుపులో పల్ల.
పడమ్మా. ఓకే పడ. ఎప్పుడైతే మర్చిపోతాను.
అమృతంగా మళ్ళీ టేస్ట్ ఉంది.
బాగున్నప్పుడు కడుపు తినేసి
అన్నం మటుకు చాలా వేడిగా ఉంది. మా చిన్నోడు కూడా ఊపుతున్నాడు.
అందరికీ ఒకటి పడ కడుపు తినేసేయండి. ఎట్టుంది జానగా వేడి వేడిరా?
బాగుంది మామ, బాగుంది.
అండలి.
మామిడికాయ గురించి చెప్పాలంటే మాటలుండవు,
నిజంగా ఏం అవసరం లేదు.
తిండే ఉంటుంది. ఇంకా
వేడి వేడన్నా మాడికొచ్చింది సార్. తిను
అయిపోయింది.
అంతవరకు నోటి ఏం కదా పెట్టుకున్నట్టు అంతా ఏమవుతుంది?
నాకు
చిన్నోనికి ముద్ద పెట్టినా,
అది పెడతా తింటే
పడ
మా చిన్నోనికి ముద్ద పెట్టినా చిన్నోనికి.
కాలుతుంది.
వాడు తినాలి. బాగుంది కదా? అన్నం ముద్ద సూపర్ ఉంది చూడు. తినండి.
మా జైకు బేట కూడా తింటున్నాడు బంగారం.
పడ.
ఏనయ్యా జీవా రాండి, పడండి. నీకేమవుతుంది? అవుతుంది పడు
అమ్మ చేతి ముద్ద రెండు ముద్దలు కావాల్సి నాకైతే.
పడు. ఏ జానగా అయిపోయిందా? తిను, హైలైట్ ఉంది, టేస్ట్ అదిరిపోయింది.
చిన్న ముద్దలు పెట్టాలి.
పడు జానగా.
సూపర్, బాగుంది, సూపర్.
బాగుంది. ఇంకా వాళ్ళు అంత కూతురు వచ్చేసుకొని
తినండి పడు జానగా.
పచ్చడి మాత్రం చెప్పకూడదు, అంత
కలిపింది.
అవుతుంది.
బాగుంది.
పడే మంచాలి తినగానే పప్పు వేసుకొని తింటా.
మా నాన్న చూడు నాకు ఎంత
బాగుంది కదా, బాగుంది, చాలా బాగుంది టేస్ట్.
చాలా బాగుంది నాన్న, టేస్ట్ హైలైట్.
బాగుంది. ఆ చట్నీ బాగా తెలియదు కానీ మా నాన్న ఇంకా టేస్ట్ ఎక్కువైంది.
ఓకేనా?
నాన్న
బా
అర్జుడు జేకు అర్జున్ ఒకసారి ఏం తింటున్నావు మామ?
పప్పు
మేము ఒక ప్లేట్ తెచ్చిన తింటాం.
ఆ ప్లేట్
గొంగు.
గోంగూర.
గోంగూర చట్నీ.
ఏం తింటున్నావు బేటా?
బంగారు కండలాగా అంటాడు కదా నేను. ఇంత బంగారు
పప్పు.
ఇంకా చూపి కొంచెం
పప్పు
అది అది
జనగా కొంచెం తీసుకుందాం.
అది
మేము నాకేమన్నా నాకు ప్లేట్ నాకు వద్దులే.
అది
పడు దయమా దివా
నేను పప్పు అయితే ముద్ద పెడతాను, నువ్వు బాగా కలుపుతావు. చాలా ఇంకా.
కొంచెం ముద్ద
చాలంట
సాలెట్ తినాలి కడుపు. నువ్వు కొంచెం పడమా.
నాన్న, తింటున్నాలే.
లేదు సార్,
ఉంది.
ఏనా తింటావా ముద్ద?
చాలు అన్న.
ఉండు సమయం చట్నీ కలుపుతుంది.
ఈరోజు అన్నీ అది టేస్ట్ హైలైట్.
అవును.
దివా ఇంకొక దూరమా? ఇక్కడేమో
అది అది
మరి ఏది వేస్తున్నా?
ఇక్కడ.
చట్నీ అయితేనా గోంగూర చట్నీ?
అది అది అమ్మ అది
ఇది కలుపుతులా?
అది
అయ్యి సూపర్. వద్దా? వద్దులే వద్దులే అయితే.
కాకా.
జాన్గా చిన్న ప్లేట్ రా, చిన్న గానికి.
ఈరోజు మా ఇంట్లో చట్నీలతో మాత్రం అందరం కడుపు నిండా తిన్నాము కదా నాన్న?
చట్నీలు అంటే చాలా ఇష్టము మా ఇంట్లోన, అందరు చాలా బాగా తింటారు. చిన్న అది గిన్నె కదా
జైకో ఏం తింటున్నావు బేటా నువ్వు?
ఆడ మామిడికాయ పచ్చడి అలాగే గోంగూర పచ్చడి తిన్నాం కదా, కానీ కొంచెం పప్పుతో తింటే ఇంకా చాలా బాగుంటుంది.
మామిడికాయ చెట్టు తిన టేస్ట్ అలా మొత్తం ఏ పప్పు వేసుకున్నా సప్ప ఉంది.
పప్పు వేసుకో, గోంగూర వేసుకో.
రసం.
వేసుకుంటా.
వచ్చిందా?
బాగుంది.
కొంచెం చప్పగా ఉంది. రసం.
టేస్ట్ సూపర్ ఉంది.
బా చాలే.
ఇది కదా.
ఉండాలి.
రోజు మామిడికాయ పచ్చడి, అలాగే గోంగూర పచ్చడి, పాలకూర పప్పు, రసం. వంటలు చాలా బాగున్నాయండి. ఫస్ట్ మామిడికాయ పచ్చడి కలిపించినాడు మా ఆయన అందరి పిల్లలకి మాకి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మామిడికాయ పచ్చడి అంటే అందరు ఇష్టంగా తింటాము ఎవరైనా సరే. ఇంకా గోంగూర పచ్చడి అయితే ఇంకా మా ఇంట్లో అందరికి ఫేవరెట్. ఇంకా వేడి వేడి అన్నము, వేడి అన్నం పొగలు పోతుంది, అంత బాగుంది. ఇంకా నేను కారం పొడి కూడా తెచ్చిపెట్టినా తింటామని, ఎల్లిపాయ బుడ్డల పొడి, కానీ ఇంకా ఇవే ఫుల్ అయిపోయింది. వంటలు అయితే చాలా బాగున్నాయండి. మీ ఇంట్లో కూడా ఇట్లనే కల్పించుకొని తినండి, చాలా మంచిది. ఇట్లా అందరం కలిసి తింటే చాలా ఇష్టం నాకు. పిల్లలకి పెట్టి తినడం అంటే ఇంకా ఇష్టము. చాలా బాగున్నాయండి వంటలు అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.